Please subscribe for more updates. Bell button pi click చేయండి.
ఇప్పుడు ఈ మధ్యవర్తిత్వం ద్వారా కీలకమైన అయోధ్య సమస్యకు పరిష్కారం లభిస్తుందా? ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అంటే ప్రయత్నం చేయాలి, ఎక్స్పెక్టేషన్ కన్నా ప్రయత్నం. అందుకే కోర్టు అన్నది కదా, సుప్రీంకోర్టు ఎనిమిది అంటే మీ అదొక డెఫినెట్గా క్వశ్చన్ వస్తుంది.
అంటే కోర్టు విధించిన ఎనిమిది వారాల్లో సాధ్యమేనా?
అరవై ఏళ్ళు పరిష్కారం కాని అంశం నేను ఎనిమిది ఈ వివాదము అంటే బాబ్రీ మసీదుగా ఉన్న స్థల కట్టడాన్ని కూల్చక ముందే ఈ వివాదం ఇది, ఇప్పటిది కాదు వివాదం, నెహ్రూ సర్దార్ పటేళ్ల కాలం నాటి వివాదం ఇది. సో అప్పటి నుంచి ఉన్నటువంటి వివాదము ఇవాళ ఒక ఎనిమిది వారాల్లో పరిష్కారం అవుతుందా అనేది ఒక వాదన. కానీ ఈ అరవై ఏళ్ల కిందటి ఈ పరిస్థితి ఇవాళ లేదు కదా. దీనిపైన అనేక వాదనలు వచ్చాయి, అనేక కమిషన్లు వచ్చాయి, అనేక రకాల చర్చలు జరిగాయి.
కమిషన్ రిపోర్ట్స్ వచ్చాయి.
ప్రాసెస్ ఒక ఒక దశ వచ్చింది. అందువల్ల ఎనిమిది వారాలు ఏదో అకస్మాత్తుగా చేపడుతున్న ప్రక్రియ కాదు. There is a history behind it. అందువల్ల అయితే ఎనిమిది వారాల్లో ఏం జరుగుతుంది, అద్భుతాలు జరుగుతాయా, ఒక ప్రయత్నం. అందుకే సుప్రీంకోర్టు అన్నది ఒక్క శాతం అయినా కూడా. అందువల్ల ఇలా సుప్రీంకోర్టులో చర్చ జరుగుతున్నప్పుడు కూడా ఒక పిటిషనర్ తరఫున లాయర్ అన్నాడు, ఇది గతంలో ఇలా దేవాలయాలను కూల్చారు, మసీదులు కట్టారన్నారు. అప్పుడు కోర్టు ఏమన్నదంటే దాన్ని కొట్టిపారేయాలి, చరిత్రలో వాస్తవమే, అందులో అనుమానం లేదు. అనేక మంది ముస్లిం రాజులు భారతదేశంపై దాడి చేసిన మాట నిజం. ఆ దాడిలో దేవాలయాలు అప్పటికి చాలా సంపదతో కూడుకుంటాయి కనుక దేవాలయాలు దోపిడీ జరిగిన మాట నిజం. అందులో మత విద్వేషం కూడా ఉండవచ్చు, లేదని ఎట్లంటాం. కానీ ఫండమెంటల్ పాయింట్ ఏంటంటే గతాన్ని, గతంలో జరిగిన ఈ దుర్మార్గాల్ని మనం ఎలా పరిష్కరిస్తాం, అది తప్ప గతంలో ఏ దుర్మార్గము జరగలేదని ఎవరు అనడం లేదు.
రైట్.
అందుకే సుప్రీంకోర్టు ఇవాళ ఏమన్నదంటే let's not get go into the past. అంటే బాబర్ ఉండెనా, బాబరే కట్టాడా, బాబరే కూల్చాడా, ఈ ఈ చర్చలోకి మనం వెళ్ళ మేము వెళ్ళదలుచుకోలేదు అని సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పింది ఇప్పుడున్న పరిస్థితి ఇది, దీన్ని ఎలా పరిష్కరించుకుందాం.
రైట్.
అందువల్ల గతంలోకి వెళ్తే ఈ సమస్య ఎప్పుడు పరిష్కారం కాదు.
అవును.
కొంతమంది ఇది రా రాముని జన్మభూమి మా విశ్వాసం అని అంటారు, కొంతమంది కాదు ఇక్కడ ఇది బాబ్రీ మసీదు ఉండే ఇక్కడే పుట్టారన్నది ప్రూఫ్ ఏందని ఇంకొంతమంది అంటారు. ఇద్దరి విశ్వాసాలే. ఈ విశ్వాసాల మధ్య ఘర్షణ ఏనాడు పరిష్కారం కాదు. అందుకే సుప్రీంకోర్టు ఏమన్నది, గతాన్ని పక్కకు పెడదాం, let us move ahead, present చూద్దాం. ఈ దేశాన్ని ఇన్ని ఇన్ని దశాబ్దాల పాటు ఈ దేశంలో ఇంత పెద్ద వివాదం ఎందుకు ఉండాలి, ఏది వివాదం ఉండాలి ఈ దేశంలో? నిరుద్యోగాన్ని ఇంకా అరవై ఏళ్ళు ఎందుకు పరిష్కరించుకోలేకపోయాం? నిరక్షరాస్యులుగా ఇంకా మూడవ వంతు జనాభా ఎందుకు ఉండాలి? సిగ్గుపడాలి, మన నాలుగో వంతు జనాభా ఉంది. ఇంకా ఎందుకు ఈ దేశంలో నలభై రెండు శాతం మంది బాలలు పౌష్టికాహార లోపంతో ఉండాలి? ఎందుకు ఈ దేశంలో ఇప్పటికీ లింగ వివక్ష ఉండాలి? ఇప్పటికీ ఎందుకు ఈవ్ టీజింగ్ ఉండాలి? ఎందుకు ఇప్పటికీ షీ టీంలు పెట్టి కాపాడుకోవాలి? ఈ దేశంలో ఇప్పటికీ కూడా మంచినీరు లేని గ్రామాలు ఎందుకు ఉండాలి? వీటిపైన ఈ దేశం చర్చించాలి, ఈ దేశం విభేదించాలి.
కానీ ఈ దేశము భావోద్వేగ అంశాలపైన ఎందుకు వివాదంగా ఉండాలి అనే దృక్కోణం నుంచి మాత్రమే ఈ ప్రయత్నం జరిగేది. అందువల్ల గతంలో ఏమీ జరగలేదని ఎవరు అనడం లేదు, గతంలో జరిగిన దానికి ఎవరు క్లీన్ సర్టిఫికేట్లు ఇవ్వడం లేదు. అందువల్ల సుప్రీంకోర్టు గతాన్ని పక్కకు పెడదాం, మేము గతం పట్ల మాకు ఆసక్తి లేదు, మేము ఇప్పుడు సమస్యను ఎలా పరిష్కరించుకుంటామని మాత్రమే చూస్తున్నామని సుప్రీంకోర్టు ఇవాళ పేర్కొంది.
అంటే నాగేశ్వర్ గారు, ఇక్కడ ఈరోజు సుప్రీంకోర్టు మధ్యవర్తిత్వం ద్వారా ఈ సమస్యకు పరిష్కారం చూపాలి, మా పర్యవేక్షణ ఉంటుందని చెప్పింది. కానీ రెండు వేల పదిహేడులో కూడా అప్పుడు చీఫ్ జస్టిస్ దీని విషయంలో మీరు న్యాయస్థానం వెలుపలే పరిష్కరించుకోవాలని ఒక సూచన చేశారు. అంటే ఇది నథింగ్ బట్ అప్పుడు కూడా అదే తరహా సూచన కదా, దాన్ని కూడా
అంటే దీనిపైన సుప్రీంకోర్టు గతంలో రెండు టూ థౌజండ్ టెన్లో సుప్రీంకోర్టు కొట్టివేసింది. అంటే న్యాయ వ్యవస్థ మీడియేషన్ ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోండి అంటే సుప్రీంకోర్టు ఒప్పుకోలే. తర్వాత అలహాబాద్ హైకోర్టు అనుకుంటాను, ఈ కేసు పైన ఒక వ్యక్తి, ఒక రిటైర్డ్ బ్యూరోక్రాట్, దీన్ని మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించాలని కోర్టుకు వెళ్తే ఆయన మీద పరిష్ ఆయన ఫైన్ కూడా వేశారు. అలా మరి అప్పుడు చేయండి ఇప్పుడు ఎందుకు అన్నారు అని క్వశ్చన్ రావచ్చు. అంటే ఇప్పుడు కూడా నాకు ఇప్పటికి గుర్తు, నాకు తెలిసిన ఒక వైద్యుడు ఉన్నాడు, ఎనభై ఏళ్ళ ఎనభై ఐదు తొంభై ఏళ్ళు ఉంటాడు.
ఓకే.
ఆయన ఒక రోజు తన అనుభవం చెప్పాడు. ఆయన మెడికల్ కాలేజ్లో స్టూడెంట్గా ఉన్నప్పుడు ఒక క్లాస్ చెప్తున్న ప్రొఫెసర్, ఒక మనిషి శరీరంలో ఒక అవయవం చెడిపోతే మనం ఏమీ చేయలేము అని చెప్పాడు. అప్పుడు ఇతను మెడిసిన్లో ఉన్నప్పుడు, సార్ ఇంకో బాడీలోకి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ పెట్టలేమా అని అడిగాడట. అతను వారం రోజులు సస్పెండ్ చేశాడు ప్రొఫెసర్.
ఓకే.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇతర దే శరీరం వేరే వాళ్ళ శరీరం నుంచి అవయవం తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది ఫారిన్ బాడీని, నాన్ సెన్స్ అని చెప్పి అతను వన్ వీక్ సస్పెండ్ చేశాడు. ఇవాళ మన కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అవుతుంది, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అవుతుంది, అవయవ దానం గురించి విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం.
అవయవదానం అంటూ విస్తృతంగా ప్రచారం జరుగుతుంది.
ఇప్పుడు కిడ్నీ, లీవర్, అసలు లీవర్ అయితే చాలా సింపుల్గా ట్రాన్స్ప్లాంట్, సింపుల్ అంటే ప్రాసెస్ సింపుల్ కాదు, కానీ లివర్ ట్రాన్స్ప్లాంట్ అయ్యి ఆరోగ్యంగా బతుకుతున్నారు.
అవును.
లివర్, కిడ్నీ, హార్ట్, ఇక రేపో మాపో తలకాయ కూడా చైనాలో ఈ ఇక్కడ వరకు బాడీ కట్ అయితే ఇంకోరు బాడీకి ఇంకో హెడ్ తగిలిస్తున్నారు. సో దాన్ని కూడా head transplantation and body transplantation అంటున్నారు. మరి మారింది కదా సైన్స్.
రైట్.
అందువల్ల ఒక రోజు ఆ రోజు సుప్రీంకోర్టు ఒక భావన చెప్తే ఈరోజు మధ్యవర్తిత్వానికి అవగాహన లేదా అనేది అనొచ్చు. అయితే ఫండమెంటల్ పాయింట్ ఒకటి ఉంది మీరు అన్నట్టు, ఇది ఎస్ ఎలా పరిష్కారం అవుతుంది?
అంటే అప్పుడు కానిది ఇప్పుడు ఎలా అవుతుందని నా ప్రశ్న నాగేశ్వర్ గారు.
ఎస్, ఇది డిఫికల్ట్ క్వశ్చనే, ఇప్పటికీ ఇది పరిష్కారం అవుతుందని అంతే సులభంగా చెప్పలేము. ఎందుకంటే దీంట్లో ఉన్న పార్టీస్ ఉన్న వాదన ఏంటి, అసలు మేము ఎవిడెన్స్తో సంబంధం లేదు, మా విశ్వాసం అంటున్నారు. ఎవిడెన్స్తో సంబంధం ఉంది అన్నప్పుడు అది ఎవిడెన్స్ నిజమా కాదా అని చర్చ జరుగుతుంది. విశ్వాసానికి పరీక్ష ఉండదు కదా. దీనికి వాదన ఏంటంటే, ఒక వాదన ఏంటి, ఇది విశ్వాసానికి సంబంధించింది. రెండు, ఇది ఒక మెజారిటీ మతస్థుల మనోభావాలకు సంబంధించింది, మైనారిటీ మతస్థులు సౌహృదయంతో పెద్ద మనసుతో అంగీకరించాలి. ఇది గతంలో చరిత్రలో జరిగిన దుర్మార్గాలకు ఒక విరుగుడుగా చేస్తున్నాం అనేది వీరు ఒక వాదన, ఒక వర్గం వాదన. మరో వర్గం వాదన ఏంటి అంటే, ఇది అలాంటి ప్రూఫ్స్ ఏమీ లేవు, ఇది మా మసీద్ మా మా ఆరాధనా స్థలమే ఉండే, ఇది ఇప్పుడు కావాలని మా మాపై ఆధిపత్యం చెల్లించడానికి చేస్తున్న పని అని వాళ్ళ వాదన. వాళ్ళ వాదన అదే కాదు, రేపు ఇక్కడ మేము దీనిపైన అది హక్కులను వదులుకుంటే వాదన కోసమైనా హక్కులను వదులుకుందాం, మెజారిటీ మతస్థుల మనోభావాలను గౌరవించి హక్కులు వదులుకుందాం.
రైట్.
ఇది ఎక్కడ ఇక్కడితో ఆగుతుందా? సో ఇక్కడ అయోధ్యతోనే ఆగుతుందా ఇది? రేపు కాశీ, మధుర, హైదరాబాద్, ఇంకా దేశంలో ఎక్కడ ఏది ఉన్నా ఇది ఆటోమేటిక్గా అక్కడ ఇంకో ఆరాధనా స్థలం ఉండే దాన్ని కూల్చేది కట్టారని చెప్పి జరగదా అనేది వారి అనుమానం. సో అందువల్ల ఇది రెండు ఎమోషన్కి సంబంధించి, దీని మీద ఇద్దరు వీళ్ళన్నా తగ్గాలి, వాళ్ళన్నా తగ్గాలి. మరి ఎవరు తగ్గుతారు? అంత సులభం కాదు. ఇప్పటికే ఆల్రెడీ ఒక్క ముస్లిం బాడీస్ మధ్యవర్తిత్వాన్ని మేము ఓకే అన్నారు. తర్వాత నిర్మోహి అఖారా అని అది వైష్ణవ మత సాంప్రదాయాలకు ప్రాతినిధ్యం వహించే సాధు సంస్థ, వాళ్ళు దీన్ని అంగీకరించారు. కానీ ఇతర హిందూ సంస్థలు దీన్ని వ్యతిరేకించాయి. హిందూ హిందూ మహాసభలో కూడా రెండు వర్గాలుగా ఒకరు ఆహ్వానించారు, ఒకరు వ్యతిరేకించారు.
విడిపోయారు, ఒకరు వ్యతిరేకిస్తున్నారు.
సో నిర్మోహి అఖారా కూడా ఇది వైష్ణవ సాంప్రదాయ సంస్థ, అంటే నాకు గుర్తున్న ఎయిటీన్త్ సెంచరీలో ప్రా ప్రారంభమైన సంస్థ ఇది. చాలా కఠినమైనటువంటి నియమాలతో నిష్ఠతో రాముణ్ణి పూజించేటువంటి ఒక వైష్ణవ సాంప్రదాయ సంస్థ అది.
సంస్థ
సో వాళ్ళు అంగీకరిస్తున్నారు. అందువల్ల ఇందులో ఉన్న పిటిషనర్లలో రకరకాలు మంది, కొంతమంది అంగీకరిస్తున్నారు, కొంతమంది అంగీకరించలేదు. రేపు ఇంకో ముస్లిం వాడు అంగీకరించకపోవచ్చు.
రైట్.
సో అందువల్ల ఇది పరస్పరం విరుద్ధమైన విభిన్నమైన భావాల మధ్య ఘర్షణ, పరస్పరం నమ్మకం లేదు. ఇప్పుడు ఇది ఇక్కడికే ఆగుతుందన్న విశ్వాసం ఎవరికీ లేదు. ఇది రేపు దీనికి కంటెండర్లు ఎవరు? ఇప్పుడు పిటిషనర్లే కంటెండర్లు అని చెప్పలేము. సో ఇవాళ రామ జన్మభూమికి ఒక ఒక కొంతమంది మేము ప్రాతినిధ్యంగా కోర్టులో కొట్లాడుతున్నారు, కొంతమంది బాబ్రీ మసీదుని కొట్లాడుతున్నారు. రేపు వీళ్ళిద్దరు కనుక అగ్రిమెంట్కి వస్తే సమస్య పరిష్కారం అవుతుందా?
ఓకే.
రామ జన్మభూమి అని అని అనుకొని భావించే వారందరికీ ఈ సంస్థలే ప్రతినిధులు కావు. రేపు ఇంకో పది సంవత్సరాలు పుట్టుక రావచ్చు.
రైట్.
సో బాబ్రీ మసీద్ అనుకునే వారికి ఇప్పుడు ఉన్న ఆ Sunni Waqf board, All India Muslim Personal Law board ప్రతినిధులు కారు. వీళ్ళకు ఒక నిర్మోహాకారానో లేకుంటే ఒక హిందూ మహాసభను వీళ్ళే ప్రతినిధులు కారు. రేపు ఈ రెండు మతాలకు సంబంధించి ఇంకా వేరే మంది రావచ్చు, మీ మధ్య ఒప్పందం అయితే మేమెందుకు గౌరవించాలి అనొచ్చు.
రైట్.
అందువల్ల ఇది చాలా అందుకే అందుకే చంద్రచూడ్ ఒక ఇదే కోర్టులో ఒక మాట అన్నాడు ఈ విచారణ సమయంలోనే.
Y V Chandrachud.
YV Chandrachud కాదు, ఆయన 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 అబ్బాయి. ఆయన ఏమన్నాడంటే ఒక ఆయన వాళ్ళ ఫాదర్ జస్టిస్ చంద్రచూడ్ వాళ్ళ ఫాదర్ కూడా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉండే.
అదే జస్టిస్ చంద్రచూడ్.
సో ఈ చంద్రచూడ్ ఏమన్నాడంటే ఒక మధ్యవర్తుల తీర్పు వల్ల ఈ మధ్యవర్తిత్వం ద్వారా వచ్చేటువంటి అంగీకారము కోట్లాది మంది ప్రజల ఇది ఆమోదయోగ్యం అవుతుందా, వాళ్ళని కట్టుబడి ఉంచుతుందా? Can can this mediated settlement bind the millions of followers of both the religions అన్నాడు.
Right
నిజమే, ఆ క్వశ్చన్ ఉన్నది. అయినా ప్రయత్నించవలను. ఎందుకు ప్రయత్నించవలను అంటే మళ్ళీ మనకు శ్రీకృష్ణ రాయబార ఘట్టమే గుర్తొస్తుంది.
right
శ్రీకృష్ణ రాయబారం వెళ్ళేటప్పుడు చాలామంది అంటే అప్పుడు అప్పుడు పా చాలామంది అంటే పాండవులు, ధర్మరాజు మినహా మిగతా ఎవరికీ కూడా సంధి మీద నమ్మకము లేదు, విశ్వాసము లేదు, కోరిక లేదు. ఈవెన్ ధర్మరాజు కూడా నమ్మకం ఉందో అనుమానమే. కానీ అందరూ వ్యతిరేకించారు సంధి. ఒక ధర్మరాజు కోరిక మేరకు శ్రీకృష్ణుడు పోయాడు. అప్పుడు ఏమన్నాడు శ్రీకృష్ణుడు? సంధి కుదరదని తెలుసు, సంధికి సుయోధనుడు అంగీకరించడని తెలుసు, అయినా పోయి రావలను హస్తినకు అన్నాడు. ఇప్పుడు కూడా సుప్రీంకోర్టు అదే చెప్తుంది. దీనిపైన పరస్పరమైన విరుద్ధ భావాల మధ్య ఘర్షణ ఇది. వివిధ రెండు మతాల మనోభావాలకు సంబంధించింది, కోట్లాది ప్రజల విశ్వాసాలకు సంబంధించింది. ఇది సుప్రీంకోర్టు భాషలోనే చెప్పాలంటే మైండ్స్, హార్ట్స్ అండ్ ఫీలింగ్స్. అందువల్ల ఇవాళ ఇది పరిష్కారానికి చాలా సంక్లిష్టమైంది. అయినను ప్రయత్నించవలెను సంధి కొరకు, అయినను ప్రయత్నించవలెను సయోధ్య కొరకు. అందుకే ఈ మధ్యవర్తిత్వం అని సుప్రీంకోర్టు అన్నది. Even if there is a one percent chance of mediated settlement, let's try అని చెప్పడానికి ఆ ప్రయత్నమే ఇది.
రైట్. అంటే నాగేశ్వర్ గారు ఒక సీనియర్ జర్నలిస్ట్గా, గతంలో శాసనమండలిలో ఎమ్మెల్సీగా పనిచేసిన వ్యక్తిగా, విశ్లేషకులుగా మీరేమంటారు? అంటే ఇప్పుడు ఎనిమిది వారాల్లో అరవై ఏళ్ళలో కానిది ఎనిమిది వారాల్లో అవుతుంది అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటుంది. మీడియేషన్ ద్వారా అయితే ఆ ముగ్గురు మీడియేషన్ ద్వారా ఒక పరిష్కారానికి వస్తే ఇది అందరి ప్రజల మనోభావనను రిప్రజెంట్ చేస్తుందా అనేది ఖచ్చితంగా రెండో ప్రశ్న. మీరేం చెప్తారు? అంటే ఇన్ని రోజులు సమస్య అనేది ఒకటి, తొంభై రెండు నుంచి ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలు ఇంకా కూడా ఇలాంటి సమస్యకు పరిష్కారం లభించకపోతే అంటే దేశంలో వ్యవస్థల మీద వీటి మీద కూడా ఒక చర్చ జరుగుతుంది కదా.
అంటే చిన్న చిన్న కేసులే ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నప్పుడు ఇంత చాలా లోతైన సమస్య ఇది. అందుకే ఇది ఇది ఏమి ఏదో భూ వివాదం కాదు, ఇదేదో చిన్న ప్లేస్ పైన వివాదం కాదు. So it's a test of democratic secular republic of India. అంటే ఈ దేశంలో ఉన్న ప్రజాస్వామిక లౌకిక భారతదేశానికి ఒక అగ్ని పరీక్ష లాంటి వివాదము. సో ఈ వివాదంలో అంత సులభంగా పరిష్కారం దొరుకుతుందని అనుకున్నందువల్ల కోర్టును తప్పు పట్టకూడదు. సో అందువల్ల రాజకీయ వ్యవస్థ కూడా ఆ పని చేసిందా? చేయలేదు కదా. ఇప్పుడు ఒకప్పుడు మనకి ఏమైనా వాదన వచ్చింది, ఎన్డీఏ మొదటి ప్రయత్నంలో మాకు అసలు మెజారిటీ లేదు, మాది సంకీర్ణ ప్రభుత్వం, ఎన్డీఏ ఎజెండాలో ఈ ఇష్యూ లేదు, మేము అందుకే సంకీర్ణ ధర్మానికి కట్టుబడి మేము ఈ సమస్యకు పరిష్కారం చూపడం లేదు అని చెప్పారు. ఇది వాజ్పేయి ప్రభుత్వంలో వచ్చిన వాదన. ఇప్పుడు మోడీ గారికి ఐదేళ్లుగా సంపూర్ణ మెజారిటీ ఉంది, రెండు వందల ఎనభై ఒక్క సీట్లు ఉన్నాయి.
అవును.
అలాగే ఈ వీరికి ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో అసలు డెబ్బై శాతం ఎనభై శాతం సీట్లు ఉన్నాయి. అంటే అయోధ్య ఉన్న రాష్ట్రంలో సంపూర్ణ మెజార్టీ ఉంది, దేశంలో సంపూర్ణ మెజార్టీ ఉంది. మిత్రులందరూ కూడా వదిలేసిన ఇంకా బీజేపీ అధికారంలో ఉంటుంది. మరి what prevented B J P from solving the problem చెప్పాలి కదా.
అవును,
ఇది ఐదేళ్ళు అయింది కదా. ఇప్పుడు ఎన్నికలకు మూడు నెలల ముందు సుప్రీంకోర్టును తలుపులు తట్టింది కేంద్రం. ఏమని తలుపులు తట్టింది? ఈ వివాదాస్పదమైనటువంటి ఒక zero point three one three acre మినహా అరవై ఏడు ఎకరాల విస్తీర్ణం నైన్టీ త్రీలో దీన్ని కోర్టు, దీన్ని భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దీన్ని అది మన స్వాధీనం చేసుకుంది.
స్వాధీనం చేసుకుంది,
సో అక్వైర్ చేసింది ల్యాండ్. సో ఆ అరవై ఏడు ఎకరాల భూమిని తిరిగి మేము ఒరిజినల్ ఓనర్లకు ఇస్తాం, ఆ ఒరిజినల్ ఓనర్లకు ఇస్తామని ఇప్పుడు మొదలుపెట్టారు. ఇన్ని నాలుగేళ్ళుగా ఐదేళ్ళుగా అడగలేదు కదా, టూ థౌజండ్ ఫోర్టీన్లో అడగలేదు.
అవును.
ఎందుకు టూ థౌజండ్ నైన్టీన్ ఎయిటీన్ ఎండింగ్లో అడుగుతున్నారు?
అవును.
టూ థౌజండ్ నైన్టీన్లో ఎన్నికలు ఉన్నాయని తెలిసే కదా.
అవును.
మరి నిజంగా అడగాలంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో అడగండి అరవై ఏడు ఎకరాలు మక్కిపోని.
రైట్.
పోనీ ఇప్పుడు ఏమంటున్నారు బీజేపీ నాయకులు మాట చెప్తున్నారు, మేము చట్టం చేస్తాం, చట్టం చేయండి అని, ఆర్డినెన్స్ ద్వారా ఈ సమస్యకు కేంద్రం పరిష్కారం చెప్పాలి. ఇది ఎవరు అడుగుతున్నది? బీజేపీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి. మరి దీనికి కేంద్ర ప్రభుత్వం ఏమంటుంది? హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ ఏమంటాడు? కోర్టు పరిధిలో ఉండగా ఆర్డినెన్స్ ఇవ్వడం సాధ్యం కాదు. రాజ్నాథ్ సింగ్ ఎవరు? బీజేపీ నాయకుడు. సుబ్రహ్మణ్య స్వామి ఎవరు? BJP MP.
B J P M P.
మరి బీజేపీ ఎంపీమో కోర్టుతో సంబంధం లేదు, ఆర్డినెన్స్ ఇవ్వండి అంటారు. బీజేపీ కేంద్ర మంత్రమో ఆర్డినెన్స్ ఎట్లిస్తాం, కోర్టులో ఉంది అంటాడు. అంటే మరి దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? అందువల్ల ఈ వివాదం అనేది ఎంత సంక్లిష్టమైందని చెప్పడానికి, అందువల్ల ఎగ్జాక్ట్లీ న్యాయ వ్యవస్థనే మనం తప్పుపట్టలేము.
అంటే ఒకరేమో లైమ్ లైట్లో ఉంచుతున్నారు, మరొకరు రీజన్ చూపిస్తున్నారు. రైట్.
ఈ రాజకీయ వ్యవస్థ ఈ వివాదం ద్వారా లాభపడుతుంది. అందువల్ల ఈ రాజకీయ వ్యవస్థ ఈ వివాదాన్ని ఇలాగే శాశ్వతంగా ఉంచి లబ్ధి పొందాలని చూస్తుంది. లే అందు దీని కొరకు నిరంతరం ప్రయత్నిస్తుంది. అందుకే మనకి ఎన్నికలకు ముందు కరెక్ట్గా రాజస్థాన్ అసెంబ్లీ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు హడావుడి, ఇప్పుడు హడావుడి. మీరు కావాలంటే పాత పేపర్లోకి ఇరవై ఏళ్ళు తీయండి, కరెక్ట్గా మీరు కంటెంట్ అనాలిసిస్ చేయండి. అంటే the activity on Ayodhya లేదు అంటే మనకు ఏదైనా యాక్టివిటీ ఉంటే పత్రికలో కవరేజ్ వస్తుంది కదా, పత్రికల్లో మీరు కంటెంట్ అనాలిసిస్ చేయించండి, అయోధ్య డిస్ప్యూట్కు కవరేజ్ ఎంత ఉంది అని మీరు గ్యారంటీగా మీరు చూడండి.
అవును.
ఎలక్షన్ల ముందే దీని కవరేజ్ హైయెస్ట్గా ఉంటుంది. ఎందుకుంటుంది అంటే ఇది అయోధ్య సమస్య గురించి అయితే ఎప్పుడు ఉండాలి కదా, ఇప్పుడు ఎందుకుంటుంది అంటే ఎలక్షన్ టైంలో పీక్ వెళ్ళిపోతుంది సార్ అయోధ్య కవరేజ్.
అవును. రైట్.
అంటే అర్థం ఏంటి? దానిపైన యాక్టివిటీ పీక్ వెళ్తుంది. అందువల్ల సమస్యను చిత్తశుద్ధితో రాజకీయ వ్యవస్థ పరిష్కరించగలిగితే ఇవాళ న్యాయ వ్యవస్థ ముందుకే రాదు కదా. సో న్యాయ వ్యవస్థ కూడా చిత్తశుద్ధిగా ప్రయత్నం చేసే పనిలో భాగంగా ఈ మీడియేటర్ సెటిల్మెంట్కి ఇచ్చింది. అది కూడా కాలేదు అనుకుందాం, అప్పుడు ఏముంటుంది? ఆటోమేటిక్గా సుప్రీంకోర్టు తీర్పు చెప్పాలి. తీర్పు అందరికీ శిరోధారం కావాలి. తీర్పు సుప్రీంకోర్టు తీర్పును మనం వ్యతిరేకించవచ్చు, కానీ అమలు చేయాలని అనరాదు.
రైట్.
సుప్రీంకోర్టు తీర్పును పైన భిన్నాభిప్రాయాలు చెప్పచ్చు, కానీ సుప్రీంకోర్టుకు మోటివ్స్ అట్రిబ్యూట్ చేయకూడదు.
అవును. రైట్.
సుప్రీంకోర్టు ఇందుకొరకే చెప్పింది, ఆయన ఫలానా మతస్థుడు కనుకనే చెప్పాడు అని అట్రిబ్యూట్ చేయరాదు. సో అందువల్ల సుప్రీంకోర్టు తీర్పును శిరోధార్యమే.
అది ఒపీనియన్ ఉండొచ్చు కానీ అట్రిబ్యూషన్ ఉండకూడదు.
అందువల్ల అంటే అందువల్ల ఇప్పుడు సుప్రీంకోర్టు ఇప్పుడున్న చట్టం ప్రకారము సుప్రీంకోర్టు ఈ పిటిషనర్లు అంటే ఇటు అటు ఉన్న పిటిషనర్ల అనుమతి అవసరము లేకుండానే మీడియేషన్కు ఆర్డర్ ఇష్యూ చేయొచ్చు. ఇప్పుడు ఈ క్వశ్చన్ కూడా వస్తుంది, మరి ఆ పిటిషనర్లు ఒప్పుకున్నారా మీడియేషన్కు?
రైట్.
మీడియేషన్కు ఆదేశాలు ఇవ్వడంలో పిటిషనర్లు ఇటు అటు ఉన్నటువంటి అంటే వాద ప్రతివాదులు, వాది ప్రతివాది ఇద్దరి అనుమతి అవసరం లేదు.
అవును, ఇద్దరు.
Supreme Court on its own can give order for mediation.
Right right.
అయితే మీడియేషన్ ఆధారంగా సెటిల్మెంట్కు మాత్రం ఏకగ్రీవంగా ఒప్పుకోవాలి. వీళ్ళు వాళ్ళు ఏకగ్రీవంగా ఒప్పుకుంటేనే ఈ మీడియేషన్ ఫలిస్తుంది.
రైట్.
ఒప్పుకోలేదనుకోండి మళ్ళీ కోర్టు తీర్పు ద్వారానే పరిష్కారం అవుతుంది.
అంటే ఈ వాద ప్రతివాదులకి మీరిచ్చే సూచన ఏంటి? ఇన్ని రోజుల పరిష్కారం కానీ ఈ సమస్య సుప్రీంకోర్టు కూడా మీడియేషన్ ద్వారా పరిష్కరించుకోవాలని ఇప్పుడు చెప్పింది, రెండు వేల పదిహేడులో కూడా కోర్టు వెలుపలే మీరు పరిష్కరించుకోవాలని చెప్పింది. మీరిచ్చే సూచన ఏంటి?
ఎవరైనా సుప్రీంకోర్టు చెప్పేది నాగేశ్వర్ చెప్తాడు. ఎందుకంటే భారత రాజ్యాంగానికి లోబడి భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉండే మనిషి నాగేశ్వర్. అందువల్ల రాజ్యాంగం పైన ప్రమాణం చేసి శాసనమండలిలో ఎనిమిదేళ్ళు ఉన్నవాడిని నేను ఇతరుల చట్టసభల్లోని ఇతర సభ్యుల్లాగా రాజ్యాంగం పైన ప్రమాణం చేసి సభ్యున్నై రాజ్యాంగాన్ని ఉల్లంఘించే మనస్తత్వం నాది కాదు. రాజ్యాంగం ప్రకారము ఈ ప్రత్యామ్నాయ వివాద పరిష్కార వ్యవస్థ ఆల్టర్నేట్ డిస్ప్యూట్ రెజల్యూషన్ మెకానిజం ఉంది. దాని ఆధారంగా సుప్రీంకోర్టు ఒక ప్రయత్నం చేయమంది. ఆ ప్రయత్నం ఇన్ కెమెరా అంటే బయటికి మీడియాలో రాదు, పెద్ద వివాదం కాదు, పోలరైజేషన్ ఉండదు.
రైట్.
వారు ఒక ప్రయత్నం చేయనియాలి. వాది ప్రతివాదులకు కూడా ఈ సమస్యకి ఇక్కడితో పులిస్టా చెప్పి ఈ దేశ ప్రజలు మతం ఆధారంగా డివైడ్ కాకుండా ఈ దేశ ప్రజలు తమ మన శత్రువైన పాకిస్తాన్తో ఉమ్మడిగా పోరాటం, మన అంతర్గత శత్రువులైన పేదరికం పైన పోరాడడం, నిరక్షరాస్యత పైన పోరాడడం, అసమానతలపైన పోరాడడం, అన్యాయం పైన పోరాడడం, వివక్షలపైన పోరాడడం, సామాజిక న్యాయం కొరకు పోరాడడం, వీటన్నిటిపైన దేశం ఐక్యంగా ఉండాలి అంటే దేశ ప్రజల్ని తీవ్రంగా డివైడ్ చేసే అంశాలకు పరిష్కారం వెతకాలి.
Right.
అందువల్ల let us hope and let us hope only the mediated mediating team that they should be successful. వాళ్ళు విజయవంతులు అవుతారని, వారికి ఆ శ్రీరాముని కృపా కటాక్ష వీక్షణాలు ఉంటాయని ఆశించుదాం.
Right. Right.
అది కానప్పుడు భారత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును భారత ప్రజలందరూ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఇష్టమున్నా లేకపోయినా అనుసరించాలి.
Right. Right.
శ్రీరాముడు రామరాజ్యంలో చెప్పిన నీతే ఇది. రామరాజ్యంలో చెప్పిన నీతి ఏంటంటే చట్టానికి ధర్మానికి కట్టుబడి ఉండమని చెప్పిండు. తండ్రికిచ్చిన మాట కొరకు అరణ్యాలకు వెళ్ళిన ఆ మహనీయుని ఆశించేదేంటి? చట్టానికి ధర్మానికి లోబడి ఉండమని చెప్తారు. చట్టమే ధర్మం.
Right.
ఆధునిక కాలంలో ఆధునిక కాలంలో అందరి ధర్మం చట్టమే, అందరికీ ధర్మ గ్రంథం రాజ్యాంగమే.
రైట్.
అందువల్ల అన్ని పార్టీలు, నేను వీళ్ళు వాళ్ళంటే నేను ఏ Side తీసుకోవడం లేదు.
Right. ఎవరైనా. అవును
ఎవరైనా ఏ సుప్రీంకోర్టు ఎలా తీర్పు చెప్తుందో నేనే ఊహించడం లేదు కదా, నేనే ఊహించి చెప్పడం లేదు.
అవును అవును
సుప్రీంకోర్టు ఇలా తీర్పు చెప్తుంది కనుక అందరూ ఒప్పుకోమని అంటలేను నేను.
అవును.
సుప్రీంకోర్టు ఎట్లా తీర్పు చెప్పినా అందరూ ఒప్పుకోవాలంటున్నా, నాగేశ్వర్తో సహా అందరూ ఒప్పుకోవాలి.
రైట్. రైట్.